సిద్దిపేట జిల్లా కోహెడ మండలం కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమానంలోని ప్రమాదానికి గురైన ప్రయాణికులు అకాల మరణం, మెడికల్ కాలేజ్ విద్యార్థులు మృతి చెందటం పట్ల ప్రముఖ సామాజిక ప్రజాసేవకులు వలస సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులర్పించారు. దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ దేశంలోని అతిపెద్ద విమాన ప్రమాదమని ఆయన విచారణ వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ప్రమాదంలో చనిపోవటం మన జాతి రత్నాలుగా వారికి సంతాపాన్ని వ్యక్తం చేశారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గవ్వ కమలమ్మ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు గవ్వ వంశీధర్ రెడ్డి, యువ న్యాయవాది జరిపోతుల కిరణ్ కుమారు, సామాజిక కార్యకర్త డాక్టర్ వేల్పుల శంకర్, నరాల కోటేశ్వర్, మెరుగు కనకరాజు, వేముల శ్రీనివాసు, లింగం కక్కర్ల వేణుగోపాల్ గౌడ్, మధు వీరగోని ఎల్లయ్య గౌడ్, చింతలపల్లి రాజిరెడ్డి, జరిపోతుల రమేష్, తిరుపతి వెంకటేష్, చంద్రయ్య ఘనంగా నివాళులర్పించారు.